ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన, పూజనీయమైన, ఘనమైన నామం పేరిట శుభాలు ప్రకటిస్తున్నారు. బాగున్నారు మీరంతా? క్షేమంగా ఉన్నారు కదా? యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని లేఖనం స్పష్టీకరిస్తుంది. దేవుణ్ణి కలిగి ఉండడమే గొప్ప ధన్యత, ఆయనే మన స్వాస్థ్యం. ఈ లోకంలో కొన్నిసార్లు మనం లోక సంబంధమైన విషయాల్లో వెనుకబడి ఉన్నామని, లేదా లోక సంబంధమైన విషయాలు ఏవో మనకు దొరకలేదని అతి తీవ్రంగా చింతపడుతూ ఉంటాం. కానీ ఆధ్యాత్మికంగా దేవుడు మనల్ని ఎంతగా దీవించాడో, ఆశీర్వించాడో వాటిని మర్చిపోతూ ఉంటాం. కానీ ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఆయన మనకిచ్చిన పరసంబంధమైన ఆశీర్వాదాలను బట్టి ప్రభువును స్తుతించాలి. ఆ తర్వాత తగిన సమయంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని మన ప్రతి అవసరాన్ని తీరుస్తారు. ఉదయాన్నే లేచిన తర్వాత ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని చదివిన తర్వాత ఒక వాగ్దానాన్ని బైబిల్లోంచి మనం ధ్యానం చేస్తున్నాము. మీలో చాలామంది ఈ వాగ్దాన సందేశాల ద్వారా దీవెన పొందుతున్నారని విని నేను చాలా ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథం తెరిచి యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం చదువుకుందాం. The book of Isaiah chapter 43 and verse 2. నీవు జలముల్లోబడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలోబడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. Water, rivers, fire and flame, 4 విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న శ్రమలకు సాదృశ్యంగా కనబడుతున్నాయి. జలములు, నదులు, ఆ తర్వాత అగ్ని మరియు జ్వాలలు విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో మనం ఎదుర్కొనే శ్రమలు, ఇబ్బందులకు సూచనగా ఉన్నాయి. కొన్నిసార్లు ప్రభువులో మనం ఎంత బలంగా ఉన్నప్పటికీ, ఎంత దృఢంగా ప్రభువులో ఎదుగుతున్నప్పటికీ ఏదో ఒక శ్రమ, ఏదో ఒక ఇబ్బంది మనల్ని కృంగదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన అని భక్తుడు 23వ కీర్తనలో రాశాడు. ఆ పై వచనాలు మనం చదివితే పచ్చిక బయళ్ళలో ఉన్నానన్నాడు. ఆ తర్వాత శాంతికరమైన జలముల యొద్దకు దేవుడు నన్ను నడిపించాడు అన్నాడు. దేవుడు నా ప్రాణమునకు సేదతీర్చుచున్నాడు అన్నాడు. ఇలా అనేకమైన విషయాలు మాట్లాడి సడన్గా గాఢాంధకారపు లోయ అనే అనుభవంలోనికి దైవజనుడు వెళ్ళాడు. గమనించండి, కొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మికంగా ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, ఎలాంటి పటిష్టమైన పరిస్థితులు ఉన్నప్పటికీ శ్రమలు, ఇబ్బందులు లేదా ఇబ్బంది కొలిమిలో ఉండే పరిస్థితులు జీవితంలోకి రావచ్చు. అటువంటి సమయాల్లో మనం ఏం చేయాలి?
అలాంటి సమయాల్లో మనం ఎటు పరిగెత్తాలి? సాధారణంగా అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వెంటనే మనుషులు ఎవరు మనకు సహాయం చేస్తారని పరిగెడతాం. లోకసమైన వ్యక్తులు ఎవరైనా మన కోసం అండగా నిలబడతారేమోనని ప్రాధేయపడతాం, లేదా వారి వైపు చూస్తాం. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంది, అటువంటి పరిస్థితుల్లో మనం దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోగలమా? ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు జలముల్లోంచి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదుల్లోంచి పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అన్నాడు. ప్రభువా, ఈ వాగ్దానాన్ని మేము ఎలా నమ్మాలి? నమ్మడానికి ఏమైనా ఆధారం ఉందా, ఆస్కారం ఉందా అంటే, పాత నిబంధనలోని రెండు లేఖన భాగాలు ప్రభు మనకి జ్ఞాపకం చేస్తారు. నిర్గమకాండం 14వ అధ్యాయాన్ని మనం చదివినప్పుడు, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం చదివినప్పుడు, దేవుడు నీటి ద్వారా లేదా నీటిలో నుండి నీటికి సంబంధించిన అద్భుతాలు చేసి తన ప్రజలను విడిపించారు. నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటిన అనుభవాలు అక్కడ మనం చూస్తాం. అద్భుతమైన చరిత్ర. దేవుడు ఎన్నో అద్భుతాలు చేసి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రాన్ని దాటగలిగే కృపనిచ్చాడు. ఆ తర్వాత యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం దగ్గరికి వస్తే దాదాపుగా ఇంక కనాను దేశంలోకి అడుగు పెట్టడానికి ముందు యొర్దాను నది అడ్డొచ్చినప్పుడు దేవుడు యొర్దాను నది నీళ్లను ఏకరాశిగా నిలవబెట్టారు. దేవుని వాగ్దానాలు మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు చూస్తాం. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో ఎర్ర సముద్రము, యొర్దాన్ నది కళ్ళ ముందు లిటరల్గా కనబడింది. కానీ మన జీవితాల్లో కంటికి కనబడని ఎర్ర సముద్రాలు, కంటికి కనబడని యొర్దాన్ నదులు కొన్నిసార్లు మన జీవితంలోకి రావచ్చు. వాటిని ఎలా దాటగలం అంటే విశ్వాసం ద్వారా, దేవుని మాటకు లోబడ్డం ద్వారా. మీరు నిర్గమకాండం 14 అధ్యాయం చదివినా, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం చదివినా, దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశారు కాబట్టే వారి జీవితాలు అద్భుతాలు చూశారు. మన జీవితాల్లో కూడా దేవుని మాటకు విధేయత చూపించగలుగుతున్నామా? Are we willing to obey to the voice of God, to the commandments of God? దేవుడు తన వాక్యము ద్వారా బయలుపరిచిన లేదా ప్రత్యక్షపరిచిన విషయాలు మన జీవితాలకు అన్వయించుకుని వాటికి లోబడగలిగితే అసాధారణ అద్భుతాలు మనం చూస్తాం. అగ్ని మధ్యన నడిచినప్పుడు జ్వాలలు నిన్ను కాల్చు అన్నప్పుడు దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోల జీవితాన్ని కూడా మనం పరిశీలన చేయాలి. దేవుడు తన ప్రజలను కాపాడారు. ఇటు నిర్గమకాండం 14వ అధ్యాయం కానీ, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం కానీ, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం కానీ మనం చదువుతున్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తన ప్రజలను కాపాడడానికి నిర్ణయించుకున్నాడు. ఆయన వారికి తోడుగా ఉన్నాడని బైబిల్ సెలవిచ్చింది. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు ఏదైనా ఒక శ్రమలో నలిగిపోతున్నావా? ఇబ్బందికర వాతావరణం ఎలా బయటికి రావాలో తెలియట్లేదా? కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు దుమ్మిగా మీద పడడం ద్వారా వచ్చిన సంపాదన అంతా కూడా డాక్టర్ల చేతిలో పోస్తున్నానండి, నెమ్మది లేదు, మా కుటుంబాల్లో శాంతి లేదు అన్న అనుభవంలోనే ఉంటే ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయి. దేవుడు నీకు తోడై ఉన్నాడు.
ఆనాడు యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టే యోసేపు హెచ్చించబడ్డాడు. దానియేలుకు దేవుడు తోడై ఉన్నాడు. దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. అనేక మంది భక్తులకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టే వారు సామాన్యమైన వ్యక్తులైనప్పటికీ అసామాన్యమైన కార్యాలు, అసాధారణ కార్యాలు చేయడానికి దేవుడు వారికి శక్తినిచ్చాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు కాబట్టి మీరు నాకు సాక్షులై ఉంటారని యేసు ప్రభు చెప్పారు. దేవుడు ఎప్పుడూ మనల్ని అనాథలుగా విడిచిపెట్టలేదు. తన శక్తిని, తన ప్రభావాన్ని నిరంతరాయంగా మన మీద కృమ్మరించడానికి ప్రభు ఇష్టపడుతున్నారు కనుక ఆయన సాక్షులుగా మనం జీవించగలిగితే అంతకన్నా ఆశీర్వాదం మరొకటి లేదు. ఈ వాగ్దానాన్ని ఈ రోజంతా క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి, ప్రభువును ఆరాధించండి, ఆయనలో కొనసాగండి, క్రీస్తు మార్గంలో ముందుకు సాగిపోండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. మేము నీ చేతిలో భద్రపరచబడ్డామని, నీవు మాకు తోడై ఉండడం ద్వారా అసాధారణ కార్యాల్లో మేము పాలిభాగస్తులమనే సత్యాన్ని మరొకసారి మా ముందుకు తీసుకొచ్చారు. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే నీ రక్తం చేత కడగబడిన నీ ప్రజలు ఈ వాగ్దాన సందేశం ద్వారా స్ఫూర్తి పొందుతున్నారో వారందరినీ బలపరచండి, నీ మహిమ కొరకు వాడుకోనండి. ఫిలిప్పీ 4:19 ప్రకారం ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి ప్రభువా. నీ మంచితనాన్ని బట్టి, నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. Rajahmundry, Secunderabad, Bengaluru, Nellore, Dubai, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru,
Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam.
ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.